పొదలకూరు మండలం మొగళ్ళూరులో క్వార్ట్జ్ అక్రమ మైనింగ్ జరుగుతున్నా అధికారులకు పట్టదా అని మాజీ మంత్రి సోమిరెడ్డి నిలదీశారు. అక్కడ జరుగుతున్న అక్రమ మైనింగ్ ని పరిశీలించిన తర్వాత జిల్లా అధికారులతో మాట్లాడారు. ఇక్కడ మైనింగ్ లో తరలించింది కాక ప్రస్తుతం ఐదు వందల కోట్ల రూపాయల ఖనిజం నిలువ ఉందన్నారు. ఇంతకాలం అధికారులకు మొరపెట్టుకున్నా వినలేదని, పట్టించుకోలేదని అన్నారు. తాటిపర్తి దగ్గర వరదాపురం, మరుపూరు, మొగళ్ళూరు నుంచి వేల కోట్ల రూపాయల మైనింగ్ సంపద అక్రమంగా తరలిపోయిందన్నారు.
అదే రెవెన్యూ అండ్ మైనింగ్ పంపించండి, పోలీసుని పంపించండి. పోలీసు
గత కొన్ని రోజులుగా చాలామంది నాలుగు నెలల నుంచి, దాదాపు ఐదు ఆరు నెలల నుంచి ఇక్కడ కొన్ని వందలు కాదు వేల కోట్ల మైనింగ్ జరుగుతుంటే రెవెన్యూ అధికారులు కానీ, రెవెన్యూ యంత్రాంగం కానీ, మైనింగ్ సంబంధించిన ఆర్డీఓ వాళ్ళకి సంబంధించిన యంత్రాంగం కానీ ఎవరు కూడా స్పందించకపోవడం చాలా దారుణమైన విషయం ఇది. ఈ చుట్టుపక్కల గ్రామాల్లోని ఎంతోమంది కనీసం కనీసం ఇక్కడ ఏం జరుగుతుంది, చుట్టుపక్కల గ్రామాల్లో ఏం జరుగుతుంది, పెద్దలు తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు, మాజీ మంత్రివర్యులు గత కొద్ది గత నాలుగైదు సంవత్సరాల నుంచి ఆయన అనేక పోరాటాలు.
టెన్ వన్ అడంగల్ ప్రకారం రిజర్వ్ ఫారెస్ట్లో ఉన్నాం. ఫారెస్ట్ వాళ్ళు మాది కాదు రెవెన్యూ అన్నారు. Revenue land or mining, illegal mining. పన్నెండో తేదీ స్పందనలో కలెక్టర్ గారికి ఇచ్చారు.
కొంచెం డౌన్ చేయండి అన్న. ఫోన్
ఇది ఫోటో, స్పందనలో ఇచ్చిన పిటిషన్ ఇచ్చింది. ఈరోజు ఉదయం, ఈరోజు పద్దెనిమిది మూడు ఇరవై నాలుగు ఉదయం ఏడు యాభై ఐదుకి ఏడు యాభై ఐదుకి ఉదయాన జీపీఎస్ మ్యాప్, ఇది మిషన్లు పద్దెనిమిది మూడు ఇరవై నాలుగు ఏడు యాభై ఒకటి
కింద డౌన్ చేయండి, కొంచెం కింద దించు. డౌన్ చేయండి అన్న, కొంచెం డౌన్ చేయండి.
ఈ మెటీరియల్ ఫోటో పద్దెనిమిది మూడు ఇరవై నాలుగు ఏడు యాభై ఐదు ఇవన్నీ జీపీఎస్ మ్యాప్స్తో అన్నీ తీసి ఉదయం కలెక్టర్కి పెట్టాము. కలెక్టర్ ఇప్పుడు మైనింగ్ వాళ్ళని పంపించాడు. అది కూడా ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి. ఒక వరదాపురం మైన్ వందల కోట్లు మినిమం మినిమం వరదాపురంలో ఒక ఐదు వందల కోట్లు. ఇక్కడికి వస్తే మేము మేము నిజంగా స్టన్ అయిపోయినాం. మొగళ్ళూరులో ఒక యాభై ఎకరాల్లో ఒక ఐదు వందల కోట్లు క్వార్జీ ఎత్తేసింది కానీ తవ్వేసింది కానీ ఇప్పుడు ఉండే స్టాక్ ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్. అసలు మాకు అర్థం కావటంలే. అక్కడ మరుపూరు, మరుపూరికి నేనే ఇప్పుడు జీపీఎస్ మ్యాప్స్ పెట్టా, పంపించా ఉదయం. ఇప్పుడు మరుపూరుకు పోయి ఉండరు. మరుపూరు ఎన్ని రోజుల నుంచి పెడుతున్నాను జిల్లా కలెక్టర్కి అధికారులకి, ఒక్కడు పోలే. మొగళ్ళూరు ట్వెల్త్ ఇస్తే ఒక్కరు పోలే. పన్నెండో తేదీ ఇచ్చాం పిటిషన్, ఏ ఒక్కరు రాలే. ఈరోజు కోడ్ వచ్చింది కాబట్టి ఈరోజు ఇంకా భయపడి ఇది ట్వెల్వ్, ఈరోజు మార్చ్ ఎయిటీన్త్. అయ్యో ఇక్కడ కుక్కలు కూడా మొరగలే, కుక్కలు కూడా రాలే. పన్నె ఫిబ్రవరి పన్నెండో తేదీ ఇస్తే ఇక్కడికి ఎవరైనా రెవెన్యూ, పోలీస్, ఫారెస్ట్ ఎవరైనా వస్తే ఒట్టు, మైనింగ్ వాళ్ళు చూసుకోవాలంటాడు. కలెక్టర్ గారితో ఇప్పుడే ఫోన్లో మాట్లాడా, నేను మైనింగ్ పంపించాను అంటాడు. రెవెన్యూ ఏం చేస్తుంది? రెవెన్యూ ల్యాండ్ ఐదు వందల కోట్లు ఎత్తేసారు. కాకాని గోవర్ధన్ రెడ్డి మంత్రి, అక్కడ ఐదు వందల కోట్లు, ఇక్కడ ఐదు వందల కోట్లు. మరుపూరు ఏంటో మేము చూడలే. ఇప్పుడు ఆరు ట్రక్కులు ఇసుక ఇరువురు నుంచి పోతుంది. ఈ ఐదేళ్లలో ఐదేళ్లలో ఇరువురులో ఒక ఐదు వందల కోట్లు ఇసుక లేసిపోయింది. అరవై టన్నుల ట్రక్కులు తెలంగాణకి, కర్ణాటకకి వెళ్ళిపోయినాయి. ఫైవ్ ఇయర్స్ మొత్తం కాకాని దందా. కాకాని వరదాపురం కేజీఎఫ్ త్రీ, ఇక్కడ K G F four, Marupur K G F five, అక్కడ ఇసుక ఒక్కొక్క దాంట్లో ఐదు వందల కోట్లు. మేమేదో మొత్తం ఆయన అక్కడ ఉండే ash, Krishnapatnam container port, tollgate, అన్ని భూమి దందాలు అన్నీ కలిసి రెండు వేల ఐదు వందలు అనుకుంటే ఇప్పుడు నాలుగు వేల కోట్లు దాటిపోతుంది. నేను నిజంగా చెప్తుండా, అబద్ధం చెప్పటంలే. కాకాని దోపిడీ నాలుగు వేల కోట్లు. ఇది ఇంత పెద్ద ఇల్లీగల్ మైనింగ్ జరుగుతుంటే డిపార్ట్మెంట్ యాక్షన్ తీసుకోలేదంటే ఎవరిని చూసి భయపడి, ఎవరిని చూసి? కాకాని కాకానిది కాబట్టి మరుపూరు మేము సత్యాగ్రహం చేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? కాకానిది కాబట్టి. వరదాపురం ఈరోజు మరుపూరు మేం చెప్తే పోయే పరిస్థితి ఏంది? ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి కలెక్టర్ యాక్ట్ చేసేదా? లేకపోతే కలెక్టర్ కాదా? ఎలక్షన్ కోడ్ రాకపోతే కలెక్టర్ కాదు. మొత్తం మేము చూపించాలా? ఏమైపోతుంది? అందుకే ఇప్పుడు చెప్పా, ఇక్కడ డ్రోన్లో మొత్తం తీసాం. ఒక్క బస్తా లేసినా, ఒక్క టన్ను లేసినా, ఒక్క రాయి లేసినా మిమ్మల్ని వదిలిపెట్టే ప్రసక్తిలా. వదిలిపెట్టాం, ఇప్పుడు కూడా వదిలిపెట్టాం. అన్నీ తీసి ఎలక్షన్ కమిషన్కి పంపిస్తాం. ఒక యాప్ వచ్చింది ఇప్పుడు రాజు, కమిషన్కి ఫిర్యాదు చేస్తాం. నేనేమంటానంటే ఇప్పటికీ ఒంటి నిండా బట్ట కట్టుకోలేని గిరిజనులు పేదోళ్ళు ఉండారు ఈ నియోజకవర్గంలో కూడా. కాకానికి ఎందుకు ఇంత దోపిడీ చేస్తున్నాడో మాకైతే అర్థం కావటం లేదు. ఇంత దుర్మార్గాలు ఎందుకు చేస్తున్నాడో మాకు అర్థం కావటం లేదు.